వాళ్ళకి అప్పచెప్పినాం. వాళ్ళు ఈ రోజు మనకి ఏది ఇచ్చిందంటే మన తెలంగాణకు 8 లక్షల కోట్ల ఈరోజు అప్పు చేసి మనకి ఇవ్వడం జరిగింది. అయినా మన గౌరవ ముఖ్యమంత్రి ఎక్కడ కూడా బెదరకుండా ఏది సంపద సృష్టిస్తాం, మనం ఏదైతే ఆరు గ్యారంటీలు ఆ రోజు ఇచ్చినామో అన్ని ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా తీసుకుందాం మనం ఇస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. దాంట్లో భాగంగానే ఆ రోజు చెప్పినాం ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి, అది మనకి ఇప్పటికే మన నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇవ్వడం జరిగింది. అది కూడా అతి త్వరలోనే 3500 ఇల్లు కూడా మీకు ప్రతి గ్రామానికి ఇప్పటికే ఇందిరమ్మ కమిటీలు కూడా వేసుకుని ఉన్నాం. ఆ కమిటీల ద్వారా మీకు అందరూ కూడా గ్రామ సభలు పెట్టి ఎవరైతే నిరుపేదలైతే ఉన్నారో వారికి అందరూ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా తీసుకొని ఇల్లు ఇస్తాం, తెల్ల రేషన్ కార్డు ఇస్తామని చెప్పినాం. అది కూడా డిజిటల్ గా ఎంబడే మీకు తెల్ల రేషన్ కార్డు ఇల్లు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని అందరికీ ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you, thank you.
అన్న, వెనక్కి జరిగితే ఫోటో పోదామా, పోదాం, కొంచెం. సరే, కొంచెం అన్న, కొంచెం.
దీంట్లో ఎలా?
జోకుతున్నాయి.